ఆ హనుమంతుని భక్తుణ్ణి ఉపరాష్ట్రపతి పదవి వరించబోతోందా? ఉన్న సినిమాలు మీరు త్వరగా ముగించుకొని ఢిల్లీకి రండి అంటూ ఆ హనుమంతుని భక్తునికి ఢిల్లీ పెద్దల నుంచి పిలుపు అందిందా అంటే అవును అనేటువంటి సమాధానం ఇస్తున్నారు కొంతమంది సినీ రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే అసలు ఇంతకీ ఎవరా హనుమంతుని భక్తుడు, ఆ హనుమంతుని భక్తుడికే ఉపరాష్ట్రపతి పదవి ఇవ్వాలి అని ఢిల్లీ పెద్దలు ఎందుకు భావిస్తున్నారు, అసలు తెర వెనక ఏం జరుగుతుంది అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. దుర్గా, నమస్తే అండి.
నమస్తే అండి.
ఆ హనుమంతుని భక్తుణ్ణి ఉపరాష్ట్రపతి పదవి వరించబోతుందని, ఆ హనుమంతుని భక్తుణ్ణి ఉన్న సినిమాలు మీరు త్వరగా ముగించుకొని ఢిల్లీకి రండి అంటూ ఢిల్లీ పెద్దల నుంచి పిలుపు వచ్చింది అంటూ కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఇంతకీ ఎవరా హనుమంతుని భక్తుడు, ఆయన్నే ఎందుకు ఉపరాష్ట్రపతి పదవి వరించబోతోంది, ఢిల్లీ పెద్దలు ఆ రకంగా ఎందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు అంటే ఏం చెప్తారు?
ఒకటి, తెలుగు వాళ్ళకి మహర్దశ పడుతుందా? రెండు, తెలుగు చలనచిత్ర సీమ నుంచి వచ్చిన హీరోలకు కూడా మహర్దశ పడుతుందా రాజకీయంగా కూడా? ఒకప్పుడు తెలుగు వాళ్ళని అంటే తెలుగు చలనచిత్ర పరిశ్రమ అంటే చాలా హేళనగా మాట్లాడిన వాళ్ళందరూ ఈరోజు మొత్తం భారతదేశం కాదు, అంతర్జాతీయంగా కూడా తెలుగు పరిశ్రమ వైపే అందరి చూపు ఉంది. మనం చూస్తున్నాం బాలీవుడ్ కూడా ఈరోజు ఎక్కడో ఉంది. అయితే ఎవరు ఈ హనుమంతుడి భక్తుడు? ఈ హనుమంతుడి భక్తుడి తమ్ముడు ఎవరైతే ఉన్నారో ఆయన ఈరోజు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. ముఖ్యంగా ముఖ్యంగా మోదీ గారికి చాలా ఇష్టమైన వాడు ఆయన.
ఏ రాష్ట్రానికి?
ఆయన తెలుగువాడు. మీకు ఇంకా అర్థం కాలేదా? ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, ఐదు శాఖలకి అమాత్యుడు ఆయన. ఆయన అన్నగారే ఈయన chiranjeevi.
ఓకే,
కొణిదెల chiranjeevi, కొణిదెల శివశంకర వరప్రసాద్ అనబడే chiranjeevi, కొణిదెల పవన్ కళ్యాణ్కి అన్నగారు. ఒకప్పుడు ప్రజారాజ్యం పార్టీని స్థాపించి రెండు వేల ఎనిమిదిలో తిరుపతి పాలకొల్లు నుంచి పోటీ చేసి తిరుపతిలో నెగ్గి పద్దెనిమిది శాతం ఓటు బ్యాంకు కొల్లగొట్టి ఆ తర్వాత ఆ పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసి ఇప్పుడు సినిమాలు చేసుకుంటున్న chiranjeevi కి నూట యాభై రెండు సినిమాలు నూట యాభై ఏడు సినిమాలు అయ్యాయి ఇంచుమించు. సో ఈరోజు మోదీ గారు పిలిచి మీరు మీ సినిమాలు తొందరగా ముగించుకోండి, ఉపరాష్ట్రపతి పదవిని మీకు ఇస్తాము అంటున్నారు.
ఇది రెండు రకాలుగా
ఏంటి వార్తల్లో అసలు వాస్తవం ఉందా?
ఉండొచ్చు. అంటే నిన్ననే మనం చూసాం, క్యాబినెట్లోకి chiranjeevi ని తీసుకుంటారు అని వార్త వచ్చింది.
అంటే గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో రకరకాల వార్తలు వచ్చాయి. జగన్మోహన్ రెడ్డి chiranjeevi గారిని రాజ్యసభకు పంపించబోతున్నారంటూ ఒక వార్త, అలాగే chiranjeevi గారు భారతీయ జనతా పార్టీలో చేరబోతున్నారు అంటూ ఒక వార్త, ఇలా రకరకాలుగా కొన్ని వార్తలు చక్కర్లు కొడుతున్న నేపథ్యంలోనే మరొక వార్తగా ఇప్పుడు chiranjeevi గారిని గవర్నర్ని చేయబోతున్నారని ఒక వార్త, ఇలా చాలా రకాల వార్తలు చూసాం. ఇప్పుడేమో అసలు ఏకంగా chiranjeevi గారిని ఉప రాష్ట్రపతి పదవి వరించబోతుంది, ఆ రకంగానే ఢిల్లీ పెద్దలు chiranjeevi గారికి పిలుపునిచ్చారు అనేటువంటి వార్తలు వస్తున్నాయి. ఏది నమ్మాలి?
మనం నాగబాబు గారి గురించి చాలా క్లియర్గా మాట్లాడుకున్నాం, మీకు గుర్తుంటే. నాగబాబు గారికి మంత్రి పదవి వస్తుంది అంటే డెఫినెట్గా రాదు, ఇవ్వడు పవన్ కళ్యాణ్ అని చెప్పాం మనం. ఎందుకంటే ఆయన ముందు ఎమ్మెల్సీగా అయితేనే బాగుంటుంది, ప్లస్ ఆయన ఇంకా ప్రజల్లోకి వెళ్ళాలి, ఆయన డైరెక్ట్ మంత్రి పదవి ఇస్తే పనికిరాదు అని చెప్పాం మనం. సేమ్ పవన్ కళ్యాణ్ తర్వాత అదే విషయాన్ని వ్యక్తం చేశారు ఆయన కూడా. అలాగే chiranjeevi కి మీరు అన్నట్టు గవర్నర్ పదవి అన్నారు, మంత్రి పదవి అన్నారు, బీజేపీలో చేరతారన్నారు, రకరకాల వార్తలు అయితే వచ్చాయి. కానీ ఖచ్చితంగా chiranjeevi కి మాత్రం ఒక పదవి అయితే ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే chiranjeevi మీరు చెప్పిందాక మనం చెప్పుకున్నట్టు పద్దెనిమిది శాతం ఓటు బ్యాంకు, chiranjeevi కి పద్దెనిమిది శాతం ఓటు బ్యాంక్ ఉంది గతంలో.
గతంలో
ఇప్పుడు కూడా కాపు ఓట్లన్నీ కూడా ఖచ్చితంగా పవన్ కళ్యాణ్కి ఎంత వెళ్తాయో అంత chiranjeevi కి వెళ్తాయి. ఎందుకంటే ఇక్కడ ఈ రోజు బలం పవన్ కళ్యాణ్, ఆ రోజు బలం chiranjeevi, అది తేడా. కానీ ఓట్లు అయితే చీలవు. ఇప్పుడు దీనికి ప్లస్గా ఇంకా మనకి మనం చూసుకున్నాం, మన హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ ఎప్పుడైతే వచ్చిందో పవన్ కళ్యాణ్కి, ఇప్పుడు కేంద్ర పెద్దల దృష్టి కూడా పడుతుంది కదా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ని బీజేపీలో చేర్చుకోలేరు, వేరే chiranjeevi చేరడానికి అవకాశం ఉంది. chiranjeevi బీజేపీలో చేరటం వల్ల వచ్చిన నష్టం లేదు, because Janasena Telugu Desam కూడా కూటమిలో ఉన్నాయి కాబట్టి బీజేపీ తోటి కలిసి ఉన్నాయి కాబట్టి ఆయన చేరడం వల్ల అది ప్లస్ అవుతుంది. అటు బీజేపీకి చాలా ప్లస్ అవుతుంది. ముందు వీళ్ళకంటే కూడా బీజేపీకి రేపొద్దున ఆంధ్రప్రదేశ్ వైపు వాళ్ళ చూపు ఉంది, తెలంగాణ వైపు వాళ్ళ చూపు ఉంది. అంటే ఆంధ్రప్రదేశ్లో వాళ్ళేమి పెద్దగా వాళ్ళేమి రారు, కాకపోతే తెలంగాణలో అవకాశం ఉంది. ఇప్పుడు తెలంగాణలో వాళ్ళు మనం మనం చెప్పుకున్నట్టుగా హరీష్ రావు కనుక చేరితే ఎందులో బీజేపీలో ఖచ్చితంగా కొంచెం వాళ్ళకి అవకాశం వస్తుంది. ఎప్పుడైతే బీఆర్ఎస్ ఓటు శాతం వాళ్ళకి చేరితే, లేదు రేవంత్ రెడ్డి ఏమైనా చేరితే, ఇప్పుడు కాదు ఫ్యూచర్లో మనం చెప్పలేము, ఎనీథింగ్ మే హ్యాపెన్. ఏది కూడా రాజకీయాల్లో మనం అన్ఎక్స్పెక్టెడ్గానే జరుగుతాయి అన్నీ, అందరూ ఊహించిన విధంగా కంటే కూడా దానికి భిన్నంగా జరుగుతాయి. కాకపోతే ఏంటంటే మన ఊహలు సాధారణంగా తప్పవు కాబట్టి అటు రేవంత్ రెడ్డి కానీ ఇటు హరీష్ రావు కానీ చేరితే ఇక్కడ బలం పెరుగుతుంది. అక్కడ chiranjeevi ఉండడం వల్ల వాళ్ళకి అది సీట్లు పెరుగుతాయి ఎవరికి? బీజేపీకి. అంతేకాని బీజేపీ పాగా వేస్తుందని కాదు, బీజేపీ ఎప్పటికీ ఆంధ్రప్రదేశ్లో పాగా వేయలేదు. కాంగ్రెస్ అసలు కల్లో కూడా ఊహించలేదు ఆంధ్రప్రదేశ్లో మేము అడుగు పెడతామని. అది మాత్రం ఖచ్చితంగా మనం చెప్పగలం. ఎందుకంటే తెలుగు వాళ్ళు చాలా తెలివైన వాళ్ళు, మర్చిపోరు ఏది కూడా, మంచి చేసినా చెడు చేసినా వాళ్ళు మర్చిపోరు. కాంగ్రెస్ చేసిన ఆ విభజన ఏదైతే ఉందో, అన్యాయంగా చేసిన విధానాన్ని వాళ్ళు జీవితంలో మర్చిపోరు ఎవరు కూడా. కాబట్టి అసలు కాంగ్రెస్ మాత్రం ఆంధ్రప్రదేశ్లో రాదండి. అయితే చిరంజీవికి అవకాశం ఉంది. చిరంజీవికి ఇప్పుడేమీ నెగిటివ్ లేదు. chiranjeevi అన్ని రకాలుగా కూడా, అంటే ఆయన సినిమా పరంగా కూడా ఇంత వయసు వచ్చిన అరవై ఏళ్ళు దాటినా కూడా ఆయన ఇంకా అది నిలుపుకున్నాడు. ఆయన ఆయన ఫ్యాన్ ఫాలోయింగ్ కావచ్చు, ఆయనకుండే క్రేజ్ కావచ్చు, తగ్గలేదు. కాబట్టి అది రాజకీయంగా ఉపయోగపడుతుంది అని బీజేపీ అనుకుంటుంది. ఇంకోటి, పవన్ కళ్యాణ్కు ఉండే ఒక గుడ్ will ఏదైతే ఉందో కేంద్రంలో, దానివల్ల కూడా ఇది జరగచ్చు. అంటే పవన్ దౌత్యం కూడా ఉందా ఇందులో? అంటే వాళ్ళు అడిగితే ఇతను కూడా ఓకే సార్ మాకేం అబ్జెక్షన్ లేదన్నట్టు ఈయన చెప్పారా మనకు తెలియదు. ఎందుకంటే పదవి ఇస్తానంటే వద్దంటానికి ఏముంది అక్కడ? ఇప్పుడు ఉపరాష్ట్రపతి పదవి వల్ల వచ్చే నష్టం ఏమీ లేదు. అంటే ఇప్పుడు ఏదో ఓట్లు తీసుకురావాలి, లేదు దీనివల్ల ఇంకేదో నష్టం జరుగుతుందనో లేకపోతే లాభం జరుగుతుందనో ఏమీ లేదు. అదొక గౌరవప్రదమైన పోస్ట్ కాబట్టి అన్ని రకాలుగా చిరంజీవికి సూట్ అయింది కాబట్టి ఒక హుందాతనం అంతే. కాకపోతే ఏంటంటే మీరు చెప్పినట్టుగా సినిమాలు ముగించుకుని వెళ్ళాలి, సినిమాల్లో చేయటానికి ఉండదు. సో ఇక్కడ చలనచిత్ర రంగానికి ఆయన పులి పులి స్టాప్ పెట్టాలా, అది ఒకటి ఆలోచించుకోవాలి. కాకపోతే ఏంటంటే ఇంకా ఆయనది కూడా ఫేజ్ అయిపోతుంది కాబట్టి ఈ రకంగా రాజకీయంగా వస్తే ఇది కూడా అంటే చరిత్ర పుటల్లోకి ఎక్కుతాడు కదా ఆయన.
అంటే ఇందాక నేను చెప్పినట్టుగా గతం నుంచి కూడా chiranjeevi గారికి రాజ్యసభ స్థానం రా దక్కబోతుందని, chiranjeevi గారికి గవర్నర్ హోదా దక్కబోతుందని, chiranjeevi గారికి ఉపరాష్ట్రపతి పదవి దక్కబోతుందని ఇలా రకరకాలుగా వార్తలు వస్తున్న నేపథ్యంలో ఇప్పుడు ఆయన రాజ్యసభకు వెళ్ళలేదు, గవర్నర్ పదవి దక్కలేదు. ఇప్పుడు ఉపరాష్ట్రపతి ఉపరాష్ట్రపతి పదవిగా అయినా సరే ఆయన వరించే అవకాశం ఉందా, లేదంటే ఈ అసలు ఈ వార్తల్లో వాస్తవం ఉందా లేదంటే ఏం చెప్తారు?
ఉండొచ్చండి. ఇప్పుడు అవి రాలేదు కాబట్టి ఇది రాదు అనుకోవటం ఎందుకు? అది రాలేదు కాబట్టి ఇది వస్తుందేమో, దానికంటే ఉన్నతమైంది.
అసలు నాకు ఇప్పుడు నేను రాజకీయాల్ని వదిలినప్పటికీ రాజకీయాలు మాత్రం నన్ను వదలలేదు అంటూ chiranjeevi గారు ఎన్నో సందర్భాల్లో చెప్పారు.
అవును,
నాకు ఇప్పుడు రాజకీయాలతో నాకు సంబంధం లేదన్నట్లుగా ఆయన చెప్తూ వస్తున్నప్పటికీ ఆయన మళ్ళీ రాజకీయాల్లోకి లాగేటువంటి ప్రయత్నం అయితే జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలోనే ఇది ఒక రాజకీయం అనుకోవచ్చా, లేదంటే అసలు ఆయనకి నిజంగా ఆ పదవుల మీద ఆసక్తి ఉందా అంటే ఏం చెప్తారు?
ఆయనకున్నా లేకపోయినా ఇప్పుడు పెద్దలు పిలిచి నీకు ఇస్తాము అంటే కాదనాల్సిన అవసరం ఏముంది? ఆయనకి ఇంట్రెస్ట్ ఉండి ఉండకపోవచ్చు. అంటే ఆల్రెడీ ఆయన పార్టీ పెట్టడం, దాన్ని విలీనం చేయడం, ఇవన్నీ మనం చూసాం కదండి. సో ఇప్పుడు ఒకవేళ కేంద్రం తలుచుకుని chiranjeevi గారు మీకు ఈ పదవి ఇస్తాము అంటే ఆయన వద్దనడానికి ఏం కారణాలు లేవు అక్కడ. ఇంకా మంచిదే కదా, ఒక తెలుగు వ్యక్తికి ఇంత గౌరవం దక్కుతుందంటే అందరూ సంతోషిస్తారు. ఇక్కడ కులం కంటే కూడా chiranjeevi అనే వ్యక్తికి దక్కుతున్న గౌరవంగా అందరూ భావిస్తారు. కాబట్టి ఇది నిజం కావాలనే మనం కోరుకుందాం.
ఓకే అండి, thank you so much.